అందరికీ నమస్కారం. మరో 10 రోజుల్లో తులారాశి వారికి 1 కాదు 2 కాదు ఏకంగా 5 సంవత్సరాల పాటు సాక్షాత్తు ఆ శివయ్యే మీ తలరాతను మార్చబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించలేని విధంగా మార్చడం వల్ల మీ జీవితం ఎంతో సంతోషానికి, ఆనందానికి గురవుతుంది. మరి తులారాశి వారికి మరో 10 రోజుల్లో సాక్షాత్తు ఆ శివయ్యే మారుస్తున్న ఆ తలరాత ఏమిటి, అలాగే మీ జీవితంలో ఎదుర్కోబోయేటటువంటి ఈ కీలక పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మరో 10 రోజుల్లో తులారాశి వారికి అదృష్టవంతమైన రాజయోగం పట్టబోతోంది. ఖచ్చితంగా ఈ గ్రహాల కలయిక వల్ల మరికొద్ది రోజుల్లోనే తులారాశి వారికి ఎంతో శుభకరమైనటువంటి రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. అయితే తులారాశి వారు తమ జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి చేరుకునేందుకు కూడా సరిగ్గా ఇదే సమయమని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ అదృష్టవంతమైన కాలంతో జాతకులకు పురోభివృద్ధి, విజయం, ఆర్థిక శ్రేయస్సు తప్పకుండా లభిస్తాయి. ఎందుకంటే తులారాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో తమ గ్రహాల కదలిక అనేది తమకు అనుగుణంగా ఉంది. ముఖ్యంగా ఈ తులారాశి వారు రానున్న 10 రోజుల్లో భౌతిక ఆనందాన్ని పొందుతారు. కుటుంబంలో శాంతి, సామరస్యం నెలకొంటుంది. తల్లితో సంబంధ బాంధవ్యాలు మరింత మెరుగుపడతాయి. జీవితంలో సానుకూలమైన మార్పులు వస్తాయి. కొత్త వాహనం, సొంత ఇల్లు, ఆస్తులు కొనుగోలు చేయడానికి, మీ మొత్తం ఆస్తులను పెంచుకోవడానికి కూడా ఇదే ఉత్తమమైన సమయంగా పరిగణించబడుతుంది. ఇక ఆర్థికంగా తులారాశి వారు విపరీతమైనటువంటి పురోభివృద్ధిని పొందుతారు. మీ యొక్క విజయ అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి విపరీతంగా పెరుగుతాయి. ఖచ్చితంగా వ్యాపార భాగస్వాములు, పెట్టుబడులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఇది మంచి సమయంగా పరిగణించవచ్చు. మీ మాటలతో మీ చుట్టూ ఉన్నవారు మీకు ఆకర్షితులవుతారు. కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా ఉంటారు. వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు మీరు కొత్త ఆర్డర్లను, మీ వ్యాపారాన్ని విస్తరించేందుకు ఎంతో కీలకమైన అవకాశాలని పొందుకుంటారు. మీకు ఈ సమయంలో సకాలంలో మీ యొక్క లాభాలు ఆర్జించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి లాభాలు ఆర్జించడం వల్ల మీరు పొందేటటువంటి విజయ అవకాశాలతో మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఎంతో ఉపాధిని అందించడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా తులారాశిలో జన్మించిన వారు మరో 10 రోజుల్లో రాజకీయ రంగంతో సంబంధం ఉన్న వారికి కూడా ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ సమయంలో మీ ఆరోగ్యానికి సంబంధించి పెద్దగా సమస్యలేమీ లేవు. అయితే మీరు జీవితంలో మరింత ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఎంతో ఆనందాన్ని అలాగే అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. తులారాశి వారికి మరో 10 రోజుల్లో రానున్న ఈ సంతోషం, ఈ ఆనందం, ఈ శ్రేయస్సు అనేది దాదాపు 5 సంవత్సరాల పాటు నిర్విరామంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. మీరు ఇప్పటి వరకు మీ కలలో కూడా అనుకోనంతటువంటి అదృష్టాన్ని, సంతోషాన్ని మీరు సొంతం చేసుకుంటారు. అందులో ఎలాంటి సందేహమూ లేదు. అయితే మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతం అయ్యేందుకు, మీకు కార్యసిద్ధి లభించేందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు శుభ పరిణామాలైతే ఖచ్చితంగా జరుగుతాయి. రానున్న 10 రోజుల్లో తులారాశి వారికి ఒక శుభవార్త వింటారు. అయితే మీరు వినబోయే ఈ శుభవార్త మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. అలాగే ఈ శుభవార్తలో, ఈ శుభకార్యంలో మీ బంధుమిత్రులను ఆదరిస్తారు, వారిని కలుస్తారు. అలాగే ఉత్సాహం తగ్గకుండా ఈ శుభవార్త మీతో విపరీతంగా పనిచేపిస్తుంది. అంటే మీ జీవితంలో ఉత్సాహం ఏమాత్రం తగ్గనివ్వకుండా మీ బంధువులను, మీ కుటుంబ సభ్యులను ఒక్కటి చేస్తుంది. ఎన్నో అద్భుతమైన విజయాలు తులారాశి వారు రానున్న 10 రోజుల్లో చూడబోతున్నారు. ఇక మీ రంగంలో అలాగే మీరు చేపట్టిన ప్రతి పనిలో మంచి ఫలితాలు పొందుతారు. ఇప్పటి వరకు మీరు చేస్తున్న పనిలో గాని, వ్యాపారంలో గాని విపరీతమైన తలనొప్పులు ఉండి ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో, ఇంకా మరిన్ని కష్టాలతో, అవమానాలతో ఎదుర్కొంటున్నట్లయితే ఖచ్చితంగా రానున్న 10 రోజుల్లో మీ జాతకం మొత్తం మారిపోతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు చూడనంతటువంటి డబ్బుని, అవకాశాలని చూస్తారు. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఉద్యోగ రంగంలో ఉండేవారికి కూడా ఈ సమయంలో మీకు కలిసొచ్చే అంశాలు ఎన్నో ఉన్నాయి. అయితే మీరు ఈ సమయంలో ఉద్యోగ మార్పిడి అనేది జరుగుతుంది. పాత ఉద్యోగాన్ని వదిలేసి నూతన ఉద్యోగంలోకి అడుగు పెట్టడం వల్ల మీ జీవితం మరింత దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇది తులారాశి వారి జీవితంలో ఎంతో కలిసి వచ్చే అంశం. అంతేకాదండి, వ్యాపార రంగంలో కూడా మరో 10 రోజుల్లో మీరు విపరీతమైనటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక అవసరానికి డబ్బు అందడమే కాదు, మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరిపోతాయి. నిరంతరం పరిశ్రమతో గొప్ప ఫలితాలను అందుకుంటారు. ఈ క్రమంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు అనేవి ఎన్నో విధాలుగా వ్యాపిస్తుంది. ఈ కారణంతో మీ పేరు మరింత మారుమోగిపోతుంది. ఇక నిరుద్యోగులైతే ఇప్పటి వరకు మీరు ఆశించిన రంగంలో ఉద్యోగం రాక, మీకు వచ్చిన ఉద్యోగాన్ని చేయలేక రాశి పడుతున్నట్లయితే ఈ సమయంలో మీకు నిజంగానే శుభవార్త అని చెప్పాలి. నిరుద్యోగులు మీరు ఆశించినటువంటి రంగంలో ఉద్యోగాన్ని పొందుకుంటారు. ఇక చాలా మంది పోటీ పరీక్షలు రాస్తూ ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి శుభవార్తలు అందుతాయి. అంటే మీరు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులై మీరు అనుకున్నటువంటి ఉద్యోగాన్ని పొందుకుంటారు. దీంతో మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. అంతేకాదండి, ఈ సమయంలో మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో భావోద్వేగానికి గురవుతారు. ఈ ఆనందం ఎప్పటికీ మీతోనే ఉండాలనుకుంటారు. ఈ అదృష్టాన్ని మీరు దాదాపు 5 ఏళ్ల వరకు పొందుకుంటూనే ఉంటారు. కాబట్టి ఈ 5 ఏళ్ల కాలంలో మీ జీవితాన్ని సెటిల్ చేసుకునే విధంగా మీ ముందుకు వచ్చేటటువంటి ఈ అదృష్టవంతమైన అవకాశాలను వినియోగించుకొని వాటిని సద్వినియోగపరుచుకోండి. ఇక అధికార యోగం ఎంతో సుచితంగా కనిపిస్తుంది. శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తారు. ఆర్థికంగా గతంలో కన్నా ఇప్పుడు ఎంతో ఆనందాన్ని పొందుకుంటారు. మిత్రబలం, బంధుబలం పెరుగుతుంది. మీ పై అధికారులను మెప్పిస్తారు. బంధుమిత్రుల వల్ల మేలు జరుగుతుంది. మీ యొక్క ప్రయాణాలు అన్నీ కూడా కలిసొస్తాయి. అయితే తులారాశి వారికి శుక్రగ్రహం అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే వీరికి శుక్రగ్రహం అధిపతి కాబట్టి వీరికి శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు చేస్తే ఆ గ్రహం యొక్క అనుగ్రహం మీపై ఇంకా ఎక్కువగా ఉండి విపరీతమైనటువంటి శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. ఇక ఈ కారణంగా మీ జీవితంలో ఎంతో ఉన్నత స్థితికి కూడా చేరుకోవడం ఖాయం. అయితే మీరు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఎందుకంటే తులారాశి వారికి లక్ష్మీదేవిని పూజించడం అనేది విశేషమైన ఫలితాలను రాబించడంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రతి శుక్రవారం లేదా అమావాస్య రోజుల్లో శ్రీ సూక్తాన్ని పఠిస్తూ ఉండండి. అమ్మవారి మంత్రాలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు ఇలా ప్రతి విషయంలో అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు నిరంతరం పఠించడం వల్ల మీరు మానసిక ఆనందంతో పాటు ఇక ప్రశాంతమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని కూడా పొందుకుంటారు. దీంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా మీకు సిద్ధిస్తాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.